హాయ్ అండి అందరికీ, welcome to Suji Vaas vlogs. చాలా చాలా హెల్తీ అయిన బిసిబెళాబాత్, అది కూడా రైస్తో లేకుండా బిగ్ సైజు గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకొని ఒక హాఫ్ కప్ అంతా కందిపప్పు తీసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెండు నానబెట్టి ఈ పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో వేసేసి వెజిటబుల్స్ వేసుకోవాలి. ఏ వెజిటబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు. నేనైతే ఒక బీట్రూట్ అయితే వేయను. నేను దీనికి వచ్చేసి క్యారెట్ ముక్కలు, క్యాబేజీ కొంచెము, ఆనియన్, ముల్లంగి, గ్రీన్ చిల్లీ, ఆలు, టమోటా అయితే తీసుకున్నాను. పచ్చి బఠానీలు ఉన్నా వేసుకోవచ్చు. ఇవన్నీ కడిగి పెట్టుకున్న రవ్వ కందిపప్పులో వేయాలి. తర్వాత వచ్చేసి పసుపు కొంచెం వేసుకోవాలి. వేసేసి ఇవి మొత్తం మునిగే వరకు అయితే వాటర్ వేయాలి. ఇది రాతి పువ్వు, మరాఠీ మొగ్గ, ఇదైతే వేస్తాను నేను. కొందరికి ఆ ఫ్లేవర్ నచ్చదు, అప్పుడు వేసుకోవద్దు. నాకైతే ఆ ఫ్లేవర్ ఉంటేనే బిసిబెళాబాత్ ఆ స్మెల్ వచ్చినట్టు ఉంటుంది నా ఫీలింగ్. అది అయితే వేస్తాను. వేసేసిన తర్వాత ఈ పౌడర్ అనేది నేను ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటాను అండి. లేదు ఈ పౌడర్ కూడా తయారు చేసేకి టైం లేదు అన్నప్పుడు మీరు ఎవరెస్ట్ సాంబార్ పొడి ఉంటుంది కదా, అదైనా మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే జీలకర్ర అవి వేసి నేను ఇంట్లో తయారు చేస్తాను. ఆ పౌడర్ వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసేసి వెజిటబుల్స్ మునిగే వరకు అయితే వాటర్ వేయండి. అది అంటే నాకు గుడ్డి గుర్తు అనమాట, కరెక్ట్ సరిపోతుంది అనేసి 3 విజిల్ వచ్చే వరకు పెట్టేసేయండి. ఇట్లా నేనైతే పౌడర్ చేస్తాను. కొద్దిగా జీలకర్ర, కొన్ని మిరియాలు, కొంచెం మెంతులు, శనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు ఒక స్పూన్ తీసుకుంటాను. కొద్దిగా ఇంగువ, ఏ ఇంగువైనా వాడండి. తర్వాత వచ్చి red chilli, green chilli already వేసింటాం కాబట్టి రెడ్ చిల్లీ చూసి వేసుకోండి మీరు, కారం ఎక్కువైతుంది. ఈ మూడు అయితే వేయించాలి. దోరగా వేయించి పొడి చేసి వేసుకోవచ్చు. లేదు ఇది చేసే కూడా టైం లేదు అంటే నేను చెప్పినట్టు ఎవరెస్ట్ సాంబార్ పౌడర్ వేసుకోండి. ఎందుకంటే దీన్ని సాంబార్ రైస్ అని కూడా అంటారు కదా, ఆ ఫ్లేవర్ అయితే వస్తుంది మీకు. టైం ఉంటే ఇట్లా చేసుకోండి, అన్నీ వేయించి ఫ్రెష్గా. తర్వాత 3 విజిల్స్ అయిన తర్వాత పోపు పెట్టేసుకోవాలి. చూడండి పర్ఫెక్ట్గా వస్తుంది. స్పూన్కి మనం తినేంత అయితే వస్తుంది. వెజిటబుల్ మునిగే వరకు వాటర్ వేస్తే మళ్ళీ మీకు అవసరం ఉండదు. పోపుకి వచ్చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చి కరివేపాకు, కాజు తీసుకున్నాను. అంతే పోపు పెట్టేసి వేసుకోవాలి. దీంట్లోకి వచ్చి పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ బాగుంటుంది. రైతా ఉన్నా కూడా బాగుంటుంది. దీనికి ఖచ్చితంగా అయితే నైస్ మిక్చర్ కానీ బూందీ అంటారు కదా, కారం బూందీ, అది ఉన్నా బాగుంటుంది, చాలా బాగుంటుంది. షుగర్ ఉండే వాళ్ళకైనా లేదా డైట్ చేసే వాళ్ళకైనా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. Please subscribe my channel. Thank you అండి.